Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జంపింగ్ ప్రచారంపై వైసీపీ ఎమ్మెల్యే అదిరిపోయే రియాక్షన్. ఏపీ రాజకీయాలలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అసెంబ్లీ సమావేశాల వేళ పార్టీ మార్పులు మొదలయ్యాయి. దాదాపు ఆరు నెలల క్రితం వైసీపీకి రాజీనామా చేసిన ముగ్గురు వైసీపీ ఎమ్మెల్సీలు తాజాగా tdp లో చేరారు. ఇక అదే సమయంలో అసెంబ్లీకి గైర్హాజరు కారణంగా తమపైన చర్యలు తీసుకునేందుకు సిద్ధమైతే అందరం కలిసి రాజీనామాలు చేద్దామని మాజీ సీఎం జగన్ తేల్చి చెప్పారు. కాగా వైసీపీకి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా, మాట్లాడేందుకు సమయం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి దూరంగా ఉంటున్నారు. ఎమ్మెల్యేలు సభకు రాకపోతే వారిపైన వేటు వేయాలని కూటమి నేతల నుంచి డిమాండ్ పెరుగుతోంది. దీంతో తమ పార్టీ ఎమ్మెల్యేలపైన చర్యలు సిద్ధమైతే ఎంపీలతో సహా పదకొండు మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళదామని మాజీ సీఎం జగన్ తేల్చి చెప్పారు. తాము ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా సభలో తమకు మాట్లాడేందుకు సమయం ఇవ్వాలని కోరారు. ఇటు వైసీపీకి చెందిన నలుగురు ఎమ్మెల్సీలు tdp లో చేరారు. ఎమ్మెల్యేల్లోనూ పార్టీ మార్పు దిశగా సిద్ధంగా ఉన్నారనే ప్రచారం సాగుతోంది. Araku Y C P M L A Regam Matsyalingam party మారుతున్నట్లు ప్రచారం వేళ ఆయన రియాక్ట్ అయ్యారు. తన కట్టె కాలే వరకు జగన్తోనే ఉంటానని తేల్చి చెప్పారు. తనపై తప్పుడు ప్రచారం జరుగుతోందని ఖండించారు. అవసరమైతే రాజకీయాలు వదిలేస్తా, కానీ వైసీపీని వీడే ప్రసక్తే లేదని అరకు ఎమ్మెల్యే స్పష్టం చేశారు. పార్టీ మార్పు కథనంపై మత్స్యలింగం తీవ్రస్థాయిలో స్పందించారు. తనతో పాటు తన కుటుంబ సభ్యులు కూడా వైసీపీలోనే కొనసాగుతారని తేల్చి చెప్పారు. తాను పార్టీ మారుతున్నట్లు జరుగుతున్న ప్రచారంలో నిజం లేదని స్పష్టం చేశారు. తాను ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి జగన్ కారణమని చెప్పుకొచ్చారు. రాజకీయంగా తనకు సముచితమైన స్థానాన్ని జగన్ కట్టబెట్టారని పేర్కొన్నారు. జగన్ ఇచ్చిన గౌరవాన్ని తాను నిలబెట్టుకుంటానని వివరించారు. తనపై కొంతమంది కూటమి నేతలు తప్పుడు ప్రచారాలు చేయిస్తున్నారని, అందులో నిజం లేదని మత్స్యలింగం తేల్చి చెప్పారు.